మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Tirupati జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారి అధ్యక్షతన జిల్లా స్థాయి సమీక్ష సమావేశం. ఈ సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ మరియు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి జిల్లా స్థాయి సమీక్ష సమావేశంలో పాల్గొన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. చంద్రగిరి నియోజకవర్గంలో పలు సమస్యల్ని ఎమ్మెల్యే పులివర్తి నాని గారు ఈ సమీక్ష సమావేశం ముందుంచారు. ఇందులో భాగంగా గత వైసీపీ ప్రభుత్వం జగనన్న కాలనీలలో ఇచ్చిన ఇంటి పట్టాలకి లబ్ధిదారుల చేతికి పట్టాలు అందజేశారే గాని వారికి స్థలాలు చూపించలేదు. ముఖ్యంగా చిందేపల్లి మరియు ఇతర మండలాల్లో రాష్ట్ర పండుగ దినోత్సవాల్లో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ఎలా నిర్వహిస్తారో అలాగే తిరుపతిలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని కోరినారు.